హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా, అదేవిధంగా స్టార్ట్ చేసిన వాళ్ళకి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ రావడం లేదన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. అదేవిధంగా నేను చెప్పిన టిప్స్ను ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు 1 month 1K సబ్స్క్రైబర్స్ని రీచ్ అవుతారు. అదేవిధంగా మంచి వ్యూస్ కూడా రావడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఫస్ట్ మీరు కాన్ఫిడెంట్గా మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో, తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారో, రిలేటివ్స్ ఏమనుకుంటారో అనేది మీరు మాత్రం ఆ భయాన్ని వదిలిపెట్టి ఫస్ట్ మీకు మీరు కాన్ఫిడెన్స్గా మీరు ఏదో టైంపాస్ కోసం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని మాత్రం రాకండి. టైంపాస్ కోసం వస్తే మీ టైం వేస్ట్ అవుతుంది తప్ప మీకు రిజల్ట్ అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక పట్టుదలతోని యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాలని మీరు ఒక పట్టుదలతోని మీరైతే ఛానల్ స్టార్ట్ చేశారనుకోండి, యూట్యూబ్లో మంచి సక్సెస్ అయితే వస్తుంది. సో ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మనకి కాన్ఫిడెంట్ ఉండాలి. సో ఎవరు ఏమన్నా మనం పట్టించుకోవద్దు అనమాట. సో అనేవాళ్ళు ఏదో విధంగా ఏదో ఒకటి అంటూనే ఉంటారు, అనేవాళ్ళు ఏదో ఒకటి అంటారు, మనం ఏ చేసినా అంటూనే ఉంటారు, మనం మంచి చేసినా అంటూ ఉంటారు, ఏ చేసినా అంటూనే ఉంటారు. కాబట్టి వాళ్ళని వాళ్ళు వీళ్ళు ఎవరైనా మీరు ఏమనుకుంటారు అనేది పక్కన పెట్టి ఫస్ట్ మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. ఫస్ట్ మీ పట్టుదలతో నేను యూట్యూబ్లో సక్సెస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీరు ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మీరు ఏ కంటెంట్ చేయాలనుకుంటున్నారు అనేది ఒక టాపిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో ఆ టాపిక్కి రిలేటెడ్గా ఉన్న వీడియోస్ చేయండి, కానీ ఏదో ఒకటి మాత్రం అప్లోడ్ చేస్తూ ఉండకండి. ఫస్ట్ మీరు టాపిక్ అయితే కంటిన్యూగా ఒకే టాపిక్ పైన వీడియోస్ అనేది చేయండి. అప్పుడే మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, అదేవిధంగా మన వీడియోస్ చూడడానికి కూడా అలవాటు పడతారు. కాబట్టి ఖచ్చితంగా ఒకే టాపిక్ పైన మీరు స్టిక్ అయి ఉండండి. అదేవిధంగా నెక్స్ట్ ఫస్ట్ మీరు ఫుల్ వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా షార్ట్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఫస్ట్ మీరు షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉండండి డైలీ. సో ఈరోజు ఒక టైంలో పెట్టండి, నెక్స్ట్ డే ఇంకో టైంలో పెట్టండి, తర్వాత రోజు ఇంకో టైంలో పెట్టండి. సో ఇలా 2-3 డేస్ వేరే వేరే టైమింగ్స్లో పెట్టండి. సో అప్పుడు మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఏ టైంలో పెట్టిన వీడియోకి ఎక్కువ వ్యూస్ వచ్చాయో, అప్పుడు మీరు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీకు ఎక్కువ వీడియోస్ వచ్చిన టైమింగ్లోనే డైలీ మీరు ఒక 2, 3, 4 మీరు వీడియోస్ షార్ట్స్ అయితే అప్లోడ్ చేయండి. అదేవిధంగా daily time to time maintain చేయండి. డైలీ ఒక 3 to 4 videos అయితే షార్ట్స్ అప్లోడ్ చేయండి. సో ఇలా కాన్సిస్టెన్సీగా మీరు daily videos time to time maintain చేయండి. ఖచ్చితంగా మీకు వ్యూస్ పెరుగుతాయి, అదేవిధంగా సబ్స్క్రైబర్స్ కూడా రావడం జరుగుతుంది. ఫస్ట్ మీ ఫోకస్ మాత్రం షార్ట్స్ పైననే పెట్టండి, ఫుల్ వీడియోస్ మాత్రం పెట్టకండి అప్పుడే. సో మీరు డైలీ షార్ట్స్ పెట్టాక అప్పుడు మీకు సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు ఖచ్చితంగా. 1K subscribers అయ్యాక అప్పుడు మీ సబ్స్క్రైబర్స్ మీ వీడియోస్ చూడడానికి అలవాటు పడతారు. కాబట్టి అప్పుడు ఇంకా మీరు మీ ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. మెల్లిమెల్లిగా మీరు మీ ఫుల్ వీడియోస్ చూడడానికి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ పెడతారు. కాబట్టి ఫస్ట్ మీ ఫోకస్ మొత్తం షార్ట్స్ పైననే పెట్టండి. డైలీ టైం టు టైం అయితే ఖచ్చితంగా పెట్టండి.
సో అదేవిధంగా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ మీరు ఒక షార్ట్ అప్లోడ్ చేయగానే ఫస్ట్ మీ మొబైల్లో ఒక 4-5 టైమ్స్ చూస్తూ ఉండండి పదే పదే. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్న మొబైల్స్లో కూడా చూస్తూ ఉండండి. ఇలా చూడడం వల్ల యూట్యూబ్ అనేది మీ వీడియోని సజెషన్లోకి తీసుకెళ్తుంది కాబట్టి చాలా పీపుల్కి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మనకి మంచి views కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్పాను. సో నేను కూడా షార్ట్స్ కానీ ఫుల్ వీడియో కానీ అప్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ నా మొబైల్లో పదే పదే చూస్తూ ఉంటాను. అదేవిధంగా మా ఇంట్లో ఉన్న మొబైల్లో కూడా చూస్తూ ఉంటాను. ఇలా చూడడం వల్ల మనకి సజెషన్లోకి వెళ్ళి చాలా పీపుల్కి రీచ్ అయ్యి సో మనకి మంచి views అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు షార్ట్ అప్లోడ్ చేసినాక మీరు వెంటనే పదే పదే చూస్తూ ఉండండి మీ వీడియోని. అదేవిధంగా ఫస్ట్ మీ ఫోకస్ మాత్రం షార్ట్స్ పైననే చేయండి. 1K subscribers వచ్చేంత వరకు మీరు ఫుల్ వీడియోస్ కాకుండా ఓన్లీ షార్ట్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. అదేవిధంగా టైం టు టైం అయితే కంపల్సరీగా మెయింటైన్ చేయండి. ఇలా చేస్తే మీకు 1 month మీకు 1K subscribers అయితే రావడం జరుగుతుంది. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా నా నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Important point.